హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసం కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ధర్మవరం పట్టు శారీస్ అండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. చాలా ఇప్పుడు అందరూ కూడా లైట్ వెయిట్ ఇష్టపడుతున్నారు కాబట్టి లైట్ వెయిట్ అయితే వస్తుంది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పైన ఇలా స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, పళ్ళు కూడా గ్రాండ్గా అయితే వస్తుందండి. Maroon and blue colour combination. Blouse ఇలా ప్లెయిన్ వస్తుంది. మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చండి. మంచి క్వాలిటీ అనమాట శారీ వచ్చి. అన్ని శారీస్ ఇలానే వస్తాయి. అన్నీ ఓపెన్ చేయడం కుదరదు. నేను కాంట్రాస్ట్లో మీకు ఎలా వస్తుంది అనేది నేను మీకు చూపిస్తాను. ఇది కావాలనుకుంటే ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ 1650 రూపీస్ మాత్రమే. మీకు కావాలనుకుంటే ఇలా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్. ఇదిగోండి, బాటిల్ గ్రీన్కి మనకి ఇలా అయితే లైట్ గ్రీన్, పెసర గ్రీన్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కావాలన్నా కూడా ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి గోల్డెన్ ఎల్లో అండి. చాలా బాగుంది. లెమన్ ఎల్లో కాదు ఇది, గోల్డెన్ ఎల్లో. చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ కాంబినేషన్. ఇలా స్ట్రైట్ లైన్స్ లాగా మనకు డిజైన్ రావడం వల్ల కూడా చాలా బాగుంటుంది. కట్టుకుంటే మంచి లుక్ అయితే వస్తుందండి. Yellow and golden yellow and green colour combination. Next వచ్చి మంచి మిర్చి రెడ్ కలర్ అండి ఇది. ఇవన్నీ పికాకు తంబూరా డిజైన్ మిక్స్ అయ్యి వస్తుంది. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తుందండి. ఫస్ట్ లైట్ వెయిట్ అయితే వస్తుంది. బార్డర్ డిజైన్ కూడా దేనికదే మారుతూ వస్తుంది. మీకు నచ్చితే ఇలా మిర్చి రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ఇది కావాలన్నా కూడా తీసుకోవచ్చు. 1650 రూపీస్ మాత్రమే.